Hello అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడు బాగుండాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఫస్ట్ టైం కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకుంటున్నాను కదా. సో అందులో భాగంగా ఈరోజు అయితే నాలుగో వారం అనమాట. ఇంకా తిరుపతి ప్రోగ్రామ్ అయితే ఉంది కదా నాకు. సో ఎన్ని వారాలు వస్తే అన్ని వారాలు అయితే పూజ చేసుకుందామని అయితే పెట్టుకున్నాం కదా. సో ఈరోజు వచ్చేసి నాలుగో వారం అనమాట. ఈరోజు పూజా విధానము, ఈరోజు ఈ వీడియో. సో తప్పకుండా లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే బాగుంటుంది. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. వీడియో మొత్తం అయితే చూడండి స్కిప్ చేయకుండా.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి అష్టోత్తరశతనామావళి ప్రారంభః. ఓం గజాననాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురానిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకారాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రాయ నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం కృతినే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం భవాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పుష్పే నమః. ఓం ప్రభవే నమః. ఓం పుష్కరోక్షిప్తాయ నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం నేత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం సర్వోపన్యాసాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాసాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత్థఫలప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మా విద్యా విభవే నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ.
సంకర్షణ ఆవిడ పోయింది. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఈసారి రెండు నక్షత్రాలు మీ ఆడవారు ఎడం పక్కకు వేసేయండి. ఒంటరిగా ఉండేవారు ఎవరి వారే మీ ఎడం పక్కకు వేసుకోండి. ప్రాణానాయమ్య ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతే శామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇలా ముక్కు పట్టుకోండి. ఓం అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామితి సంప్రోక్యం ఋషిభిః పరికల్పితం. వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రపత్ని సమేతస్య గోత్రః నామధేయః ధర్మపత్ని సమేతః సకుటుంబస్య. అలాగే కుటుంబ సభ్యుల పేరు కూడా చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత నమస్కారం చేసుకుని నేను చెప్పినట్టుగా చెప్పుకోండి. మమ సకుటుంబస్య సబాంధవస్య సపుత్రకస్య సపుత్రికస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధన సిద్ధ్యర్థం మమ సకల ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం కోటి లాభ ప్రాప్త్యర్థం అపమృత్యు పరిహార ద్వారా ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం. అలాగే మీ మనసులో ఏదైతే తీరని కోరికుందో ఆ కోరిక తీరాలి అని కూడా మనసులో సంకల్పం చేసుకోండి. ధర్మబద్ధమైన కోరిక ఏదైనా సరే అది తీరాలి అని మనసులో సంకల్పం చేసుకోండి. మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం అనేనా చెప్పండి. అనేనా అస్మిన్ దివసే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు నీళ్ళు పోయండి, ఆ పళ్ళెలో వదిలిపెట్టండి. తదంగ కలశారాధనం కరిష్యే. అది నీళ్ళు.
అలాగే ఒంటరిగా ఉండేవారు ఎవరికి వాళ్ళే అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని మీరు వదిలిపెట్టేసుకోండి. తదంగా కలశారాధన కలిసి ఇప్పుడు ఆ చెంబు ఉంది కదా, ఈ చెంబు ఆచమనం చేసిన చెంబుని తీసి పక్కన పెట్టేసుకోండి ఎక్కడైనా. దీంతో ఇంకా మనకు పని లేదు. ఇందులో ఉద్ధరణ తీసి ఈ చెంబులో వేసుకోండి. ఈసారి ఈసారి ఆ చెంబుకి మూడు చోట్ల గంధం రాసి కుంకాన్ని బొట్టు పెట్టండి. ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర అర్గ్వేదోధ యజుర్వేద సామవేదో హ్యధర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశ అంబు సమాశ్రితాః కలశే గంధ పుష్ప అక్షతా నిక్షిప్య. ఈసారి అందులో ఒక పుష్పం తీసుకుని ఆ పుష్పాన్నే గంధంలో ముంచి మళ్ళీ దాన్నే అక్షతలో ముంచి ఆ పుష్పాన్నే ఆ చెంబులో వేసేసేయండి. కలశే గంధ పుష్ప అక్షతా నిక్షిప్య హస్తేనాచ్ఛాద్య, చెయ్యి అలా మూత వేయండి. హస్తేనాచ్ఛాద్య ఆ కలశేషు ధావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్థైర్యజ్ఞేషు వర్ధతే ఆ కలశేషు ధావతి శేనవర్మభిగాహతే అభిద్రోణ కణిక్రదతు. ఓం ఆపో వా ఇదం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపో అన్నమాపో అమృతమాప సమ్రాణాపో విరాణాప స్వరాణాప ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాప. ఓం చాలు. ఈసారి ఆ పుష్పంతో శ్రీకారం చుట్టండి అందులో. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవత అలివేల్మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత పూజార్థం దురితక్షయకారకాః కలశోధకేన. ఆ నీళ్లు దేవుడి మీద చల్లండి. కలశోధకేన దేవం దేవుడి మీద చల్లి ఆత్మానం మీ మీద చల్లుకోండి. ఆత్మానం చ పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య, ఆ పూజాద్రవ్యాలు ఏంటంటే కూడా చల్లండి. పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య చాలు. ఇప్పుడు కలశారాధన చేసాం అన్నమాట. ఇందులో ఉండే అర్థం ఏంటంటే ఇక్కడ మనం వేద మంత్రాల ద్వారా ఏదైతే భూమండలంలో ఉండేటటువంటి పవిత్ర గంగా జలాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆ యొక్క కలశలోకి రమ్మని ఆహ్వానం చేసాం. ఆ నీళ్లు మనం జల్లుకోవడం వల్ల దేవుడికి ఆ యొక్క పూజా ద్రవ్యాలు చల్లడం వల్ల మనం అంతా కూడా శుద్ధి అయ్యాము అని అర్థం అన్నమాట. ఇప్పుడు మనం చక్కగా పూజ ప్రారంభం చేసుకుందాం. ఇప్పుడు ఒక పుష్పానికి వచ్చి నమస్కారం చేయండి. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమో నమః. మనఃపూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి. అలా వెంకటేశ్వర స్వామి దగ్గర వేసేసేయండి. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. సారి మళ్ళా ఇంకో పుష్పం ఇచ్చి నమస్కారం చేయండి. ఓం సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభౌమిం విశ్వతో వృత్వా అర్చతిష్టదశాంగులం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోమవావహ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమః. ఆవాహయామి. ప్రవేశ చేయండి. మళ్ళా మళ్ళా ఇంకో పుష్పం తీసుకుని నమస్కారం చేయండి. పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేషానః యదన్నేన తిరోహతి తాం మా ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందే యంగామస్త్వం పురుషాణం. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమః. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. వేసేసేయండి. ఈసారి ఒక ఉద్ధరణతో నీళ్లు తీసుకుని స్వామివారికి పాదాలు చూపించి అలా పళ్ళలో వదిలిపెట్టండి. ఓం ఏతావానస్య మహిమా అతో ధ్యాయాగుశ్చ పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రబోధిని శ్రియం దేవి ముఫపయే శ్రీర్మా దేవి తుషదాం లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమః. పాదయోః పాద్యం సమర్పయామి. సార్ మళ్ళా ఇంకో ఉద్ధరణ నీళ్ళు తీసుకుని ఆ స్వామివారి చేతులు చూపించి అలా వదిలిపెట్టండి. త్రిపాదోర్ధవదయ పురుష పాదోస్యేహ భవాత్ పునః తతో విష్ణుం వ్యక్రామతు శాసనానశనే అభి కాంశోస్మితాం హిరణ్య ప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తాం ఇహోపయే శ్రీం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. సార్ మళ్ళా మళ్ళీ ఉత్తరం తీసుకుని ఆ స్వామివారికి పెదాలు చూపించి వదిలిపెట్టండి. ఓం తస్మాద్ విరాడజాయత విరాజో అధిపురుషః సజాతో అత్యరుచ్యత పశ్చాత్ భూమిముదాపురః చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవశిష్టాముదారాం త్వాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి స్నపయామి. ఈసారి ఈ పంచామృతాలు కానీ ఆవు పాలు కానీ తీసుకుని దాంట్లో కాస్త పుష్పం వేసి అలా జల్లుతూ ఉండండి. పంచామృతాలు కానీ ఆవు పాలు కానీ లేని వారు ఉత్తి నీళ్ళు జల్లుతూ ఉండండి, మామూలు నీళ్ళు జల్లుతూ ఉండండి. ఓం ఆప్యాయ స్వసమేత విశ్వతస్వామ పుష్పీం భవావాజస్య సంగతే ధరిక్రావణో అకారుషం జిష్ణురసస్య వాజినః సురభినో అమకాకర్తు ప్రణ ఆయోగం శతారుషతు శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవావసవితోత్పన త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాత అర్థాయతే మధుక్షరతే సింధవః మాద్వేర్న సంతోషధీః మధునక్తముతోషసి మధువత్పార్థివగుం రజః మధుద్యోరస్త్వరః పితా మధుమానో వనస్పతిర్మధుమాగు అస్తు సూర్యః మాతీర్గావో భవంతు నః స్వాదుః పవస్వదివ్యాయ ధర్మణే స్వాదిరింద్రాయ సుహవీతు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగు అదాభ్యః. చాలు సార్, గ్లాస్ పక్కన పెట్టేసి మామూలు నీళ్ళు చల్లండి. ఓం యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞపతన్వత వసంతో అస్యాసీదాద్యం గ్రీష్మయుగ్మశరద్ధవిః ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుదుగ్ధమాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. గోక్షరక స్నానేన పంచామృత స్నానేన శుద్ధోదక స్నపనం సమర్పయామి. చాలండి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం ఈసారి పసుపుతో చేసినటువంటి వస్త్రాలు ఉంటే కనుక అవి తీసుకోండి, లేకపోతే కనుక అవి తీసుకోండి, రెండు తీసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం సప్తాస్యాసన్ పరిధయ త్రిసప్త సమిధ కృతాః దేవాయ యజ్ఞంతన్వానాః అబద్ధన్ పురుషం వశం. ఓం ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ పరిణాసః ప్రాతర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధం దదాతు మే. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమో నమః. వస్త్రం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి. వేసేసేయండి. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. ఈసారి యజ్ఞోపవేతం ఉంటే కనుక పసుపుతో చేసినటువంటి యజ్ఞోపవేతం పత్తితో చేసింది తీసుకోండి, లేదనుకోండి అక్షతలు నమస్కారం చేయండి. ఓం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ను పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యార్షయే. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమః. యజ్ఞోపవేతం సమర్పయామి. వేసేయండి. యజ్ఞోపవేతార్థం అక్షతాం సమర్పయామి. సరే ఓ పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. క్షుత్పిపాశామలాం జ్యేష్ఠామ లక్ష్మీర్నాశయామ్యహం అభూతప సమృద్ధం చ సర్వాన్నత మే గృహాత్. లక్ష్మీ ప్రాంబికాదేవి నమః. కంచుకం సమర్పయామి. వేసేసేయండి. అలాగా ఈసారి పుష్పం గంధంలో ముంచి ఆ పుష్పాన్ని వేసేసేయండి. ఓం తస్మాద్య ఓం తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః సమృద్ధం వృషరాజ్యం పశోగుస్తాగుశ్చక్రే వాయవ్యాను ఆరణ్యాన్ గ్రామ్యాశ్చయే గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాంకరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహ ఉపయేష్యం. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. వేసేసేయండి. మళ్ళా ఓ పుష్పం ఇచ్చి నమస్కారం చేయండి. ఓం మనసః కామమాకూతిం వాచ సత్యమశిమహి పశూనాగం రూపమన సమయశ్రీ శ్రేయతామ్యజః. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమః. ఆభరణార్థం పుష్పం సమర్పయామి. వేసేసేయండి. ఆభరణార్థమలంకరణార్థం పత్రైः సహిత పుష్పైः సహిత అక్షతైः సహిత కుంకుమై పూజయామి. సార్ ఓమోం అనుకుంటూ తులసి పత్రులు ఉంటే ముందర తులసి పత్రి పూజ చేయండి, లేకపోతే కనుక పుష్పాలు పూజ చేయండి, లేకపోతే కనుక అక్షతలు చేయండి, అవి కూడా లేకపోతే కుంకుమలు చేయొచ్చు, ఏవైనా సరే చేయొచ్చు. ఓం వెంకటేశాయ నమః లేదా ఓం నమో వెంకటేశాయ నమః అనుకుంటూ శ్రద్ధగా ఒక్కొక్కటి చేసుకోండి. అలా దగ్గరగా పెట్టుకోండి. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతయ నమః. ఓం అనామయాయ నమః. ఓం అమృతాశాయ నమః. ఓం జగద్వంద్యాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం కృష్ణాయ ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరస్మై జ్యోతిషే నమః. ఓం వైకుంఠపతయే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం సుధాతనవే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం నిత్య యవ్వన రూపవతే నమః. ఓం చతుర్వేదాత్మకాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం పద్మినీ ప్రియాయ నమః. ఓం ధరాపతయే నమః. ఓం సురపతయే నమః. ఓం నిర్మలాయ నమః.
ఓం దేవపూజితాయ నమః. ఓం చక్రధరాయ నమః. ఓం త్రిధామ్నే నమః. ఓం త్రిగుణాశ్రయాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిష్కలంకాయ నమః. ఓం నిరాంతకాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిరాభాసాయ నమః. ఓం నిత్యతృప్తాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నిరుపద్రవాయ నమః. ఓం గదాధరాయ నమః. ఓం శార్గపాణయ నమః. ఓం నందకినే నమః. ఓం శంఖధరాకాశాయ నమః. ఓం అనేకమూర్తయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం కటిహస్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం దీనబంధవే నమః. ఓం ఆర్తలోకభయకప్రదాయ నమః. ఓం ఆకాశరాజ వరదాయ నమః. ఓం యోగిహృత్పద్మన్ మందిరాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం జగత్పాలాయ నమః. ఓం పాపఘ్నాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం శింశుమారాయ నమః. ఓం జటామకరశోభితాయ నమః. ఓం శంఖముద్యోలస్మరాయ నమః. ఓం నీలమేఘశ్యామయ నమః. ఓం బిల్వపత్రార్చన ప్రియాయ నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగత్కర్త్రే నమః. ఓం జగత్సాక్షిణే నమః. ఓం జగత్పతయే నమః. ఓం చింతితార్థప్రదాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం దాశార్షణాయ నమః. ఓం దశరూపపతయే నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శౌరయే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం కన్యాశ్రవణతారేధ్యాయ నమః. ఓం పీతాంబరధరాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం మృగాయ మృగాసక్తాయ నమః. ఓం అశ్వారూఢాయ నమః. ఓం ఖడ్గధారిణే నమః. ఓం జనార్దన సముత్సుకాయ నమః. ఓం ఘనసారస్యాయ నమః. ఓం సచ్చిదానందరూపకాయ నమః. ఓం జగన్మంగళదాయకాయ నమః. ఓం యజ్ఞరూపాయ నమః. ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం చిన్మయాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరమార్థప్రదాయకాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం దోర్దండ విక్రమాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం పరస్మై బ్రహ్మణే నమః. ఓం విభవే నమః. ఓం జగదీశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ఈసారి కొంచెం కుంకుమను కూడా పూజ చేయండి. కుంకుమ తీసుకుని పూజ చేయండి. ఓం భవస్య దేవస్య పత్నియే నమః. ఓం సర్వస్య దేవస్య పత్నియే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్నియే నమః. ఓం పశుపతేర్దేవస్య పత్నియే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్నియే నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్నియే నమః. ఓం భీమస్య దేవస్య పత్నియే నమః. ఓం మహతో దేవస్య పత్నియే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్నియే నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్నియే నమః. ఓం మహతో దేవస్య పత్నియే నమః. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పాత్ర పుష్ప కుంకుమ పూజాం సమర్పయామి. చాలండి. ఈసారి అగరవత్తులు వెలిగించండి. చూపించండి సార్. ఓం మాతరం శ్రియం వాసయ మే కులే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమో నమః. పరిమళ ధూపమాఘ్రాపయామి. అలా దీపాన్ని నమస్కారం చేయండి. ఓం బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురాజన్యః కృతః పూర్వతరస్య యద్వైశ్యః పద్భ్యాగం శూద్రో అజాయత. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమో నమః. సాక్షాత్తు దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఈసారి కొబ్బరికాయ కొట్టండి.
అవి నాకే కదా డాడీ? అమ్మ నీకే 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 అన్నీ నీకే. అందులో పెట్టు. అగరబత్తి తీసి ఇచ్చి లాగిగా
ఈసారి ఆ కొబ్బరి చిప్పలు కానీ నైవేద్యాలు కానీ, అలాగే బెల్లం ముక్కలు ఉంటే బెల్లం ముక్కలు కొబ్బరి చిప్పలు వేయండి. ఈ రకంగా ఏవైతే నైవేద్యాలు ఉన్నాయో మీరు ఏదైనా పులిహార చేసుకున్నా, దద్దోజనం చేసుకున్నా, చక్కెర పొంగల్ చేసుకున్నా, ఇంకా ఏమైనా నైవేద్యాలు ఏవి చేసుకున్నా పిండి వంటలు కూడా పెట్టచ్చు. మీ ఓపిక. ఏమీ లేకపోతే ఉత్త అరటిపళ్ళైనా, ఏమీ లేకపోతే బెల్లం ముక్కైనా పెట్టచ్చు. అవి కూడా లేకపోతే పాలైనా నైవేద్యం పెట్టచ్చు. మీ ఓపిక. ఏమైనా నైవేద్యం పెట్టచ్చు. చక్కగా పెట్టినటువంటి నైవేద్యాలన్నింటి మీద కూడా నీరు చల్లండి. ఓ ప్రోక్ష్య ప్రశిక్య పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమః. అవసరార్థం నారికేళ్ల సహిత ముద్ర ఫల సహిత కదలీ ఫల సహిత గుడోపహార నైవేద్యం సమర్పయామి. ఏదైనా పుష్పం పుచ్చుకుని ఐదు సార్లు అలా స్వామివారు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మూడు సార్లు స్వామివారికి ఉద్ధరణతో నీరు చూపించి పళ్ళు వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపీఠానమసి ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం. ఈసారి తాంబూలం ఉంది కదా, తాంబూలం తీసుకుని స్వామివారి దగ్గర పెట్టండి. తాంబూలం లేకపోతే అక్షతలు వేసి నమస్కారం చేయండి.
తెచ్చావా? ఒకటే తెచ్చావే, ఒక్క ఆకు ఎప్పుడు తెస్తారు, ఎక్కువ తెచ్చావు. ఏంటిది?
ఓం భోగే ఫలే చ కర్పూరైర్నాగవళితైర్నాభ్య ఆసీత్ అంతరిక్షం శ్రీష్ణోద్యో సమవర్తత పద్భ్యాం భూపతి శుశ్రోత్రాదు తథా లోకాగు అకల్పయన్. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమో నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఈసారి హారతి కర్పూరాన్ని వెలిగించుకోండి.
సమ్రాజం చ విరాజం చ భైశ్వర్యాచ నో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖ్యతయా వాసగం సృజామసి సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఇలా ఇచ్చేసేయండి. ఒక నీళ్ళు చుక్క చల్లి కళ్ళకద్దుకోండి. హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ గోవింద గోవింద శ్రీ వెంకటేశ్వర గోవింద గోవింద. తేజో నీరాజనం చక్షు సరసిధారయ. ఈసారి కాస్త పుష్పము పత్రి పుచ్చుకుని, తులసి పత్రి ఉంటే తులసి పత్రి లేదా పుష్పాలు అక్షతలు పుచ్చుకుని లేచి నుంచి నమస్కారం చేయండి. ఓం రాజాధిరాజ స్వామినే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. కూర్చోండి, సారి పీట మీద కూర్చోండి, లెంపలు వేసుకోండి. సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ వెంకటేశ్వర అపరాధ ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. సార్ మగవారు అక్షతలు తీసుకుని ఆడవారు నీళ్ళు పోయండి, ఆ యొక్క పల్లెలో వదిలిపెట్టండి. లేదా ఒంటరిగా ఉండేవారు ఎవరి వారు అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని పల్లెలో వదిలిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం వెంకటేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తతస్తుతే అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవత సుప్రీణాదు సుప్రీత సుప్రసన్నావరదో భవతు. మీరు పూజ చేసినటువంటి కుంకుమను బొట్టు పెట్టుకోండి, ఆడవారు పుష్పాలు తలలో పెట్టుకోండి, మగవాళ్ళు పత్రి చెవిలో పెట్టుకోండి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవత ప్రసాదం శిరసా గృహ్ణామి. అయితే.